Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను.
హాయ్ హాయ్ ఎవ్రీవన్, వీక్షకులందరికీ.
ఎంగిలి పూల bathukamma శుభాకాంక్షలు. ఇప్పుడు చెప్పండి. ఇది మన హైదరాబాద్లో ఉన్న తెలంగాణ భవన్ అండి. ఇక్కడికి మేమందరము ఎంగిలి పూల bathukamma సంబరాలు జరుపుకోవడానికి వచ్చామన్నమాట. అయితే మేము వెళ్ళేసరికి చాలామంది వచ్చేసారు. మీడియా ప్రతినిధులు కూడా వచ్చారు. వారి వారి ఛానళ్ళలో వాళ్ళు లైవ్ ప్రసారం చేస్తున్నారనమాట. అయితే ఇక్కడ ఈ తెలంగాణ భవన్ అంటేనే టీఆర్ఎస్ సారీ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కదా. అయితే ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకురాలు చాలామంది మహిళామణులు, ఆ పార్టీ అభిమానులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఇక్కడికి విచ్చేశారనమాట. అయితే ఈ bathukamma పండగ అంటేనే మహిళలు జరుపుకునే పండగ కదా, అందుకే ఇక్కడ అందరూ మహిళామణులే చాలామంది కనిపిస్తున్నారు. అయితే ఇక్కడ చాలామంది రాజకీయ నాయకురాలు ఉన్నారు. కాకపోతే నాకు వాళ్ళ అందరి పేర్లు తెలియవు కాబట్టి వాళ్ళందరి పేర్లు ఇక్కడ ప్రస్తావించట్లేదు. అయితే నేను ఒక ముఖ్యమైన వ్యక్తి ద్వారా ఇక్కడికి వచ్చాను. వాళ్ళెవరు అంటే సత్య గౌతమ్ గారు. అయితే తన గురించి మీరందరూ తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, అయితే సత్య గౌతమ్ గారు ఈ మధ్య నాకు పరిచయం అయ్యారు. పరిచయమైన కొద్ది రోజుల్లోనే తను నాకు చాలా దగ్గరైపోయారు. నాకే కాదు, తనతో పరిచయం అయితే ఎవరైనా అలాగే ఫీల్ అవుతారనిపిస్తుంది. అంత కంఫర్టబుల్గా అందరితో చాలా చనువుగా ఉంటారు, చాలా ఆప్యాయంగా ఉంటారు. అంటే ఇది నేను తనని పొగడ్డం కోసం చేస్తున్న వీడియో కాదు, కానీ కొన్ని నిజాలు చెప్తున్నప్పుడు అవి పొగడ్తల్లాగే అనిపిస్తాయి మనకు వినే వాళ్ళకి. అయితే సత్య గారితో నాకున్న చనువుతో తెలంగాణ భవన్కి నన్ను రమ్మని పిలిచింది. అందువల్ల నేను మా వారు సత్య గారితో కలిసి వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి అక్కడ అంతా హడావిడి కోలాహలం మొదలైపోయింది. ఒక్కొక్క టీవీ ఛానల్కి ఒక్కొక్క యాంకరు ఒక్కొక్కరితో వారి వారి అభిప్రాయాల్ని, ఈ తెలంగాణలో bathukamma జరుపుకుంటారు కదా, ఆ bathukamma పండగ యొక్క విశిష్టతని అలా ఒక్కొక్కరితో ఇంటర్వ్యూ చేస్తూ వాళ్ళ ఛానల్స్లో ప్రసారం చేసుకుంటున్నారనమాట.
అయితే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చేసిన మిస్టేక్ ఏంటో నాకు అర్థమైంది. అదేంటంటే నేను మైక్ తీసుకోకుండా తీసుకుని వెళ్ళకుండా వెళ్ళాను కాబట్టి. అంటే నేను ఎప్పుడూ ఇలా వీడియో తీసుకొని వచ్చి ఇంట్లో వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తుంటాను కాబట్టి మైక్ తీసుకెళ్దామన్న ఆలోచన నాకు రాలేదు. అక్కడ వాళ్ళందరినీ చూసిన తర్వాత అరే నేను కూడా తెచ్చుకుంటే నేను కూడా వీళ్ళతో అందరితో ఒక్కొక్కరితో ఇలా మాట్లాడించేదాన్ని కదా అనిపించింది. అంటే మైక్ లేకుంటే వాళ్ళతో మాట్లాడించినా మనకు అంత క్లారిటీగా ఉండదన్నమాట. ఇక ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ మేము వెళ్ళేసరికి బతుకమ్మలను పేర్చారు కదా. ఇంకా ఇంటర్వ్యూలు అయిపోయిన తర్వాత అందరూ ఇలా bathukamma పాటలు కూడా పాడుతున్నారనమాట.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
అలా అందరూ బతుకమ్మలను పేర్చి పాటలు పాడి ఒక్కొక్క ఛానల్కి అందరూ అలా ఇంటర్వ్యూలు ఇచ్చి ఆ తర్వాత బతుకమ్మలని బయటికి తీసుకొస్తారు కదా. అలా తీసుకొచ్చే టైంలో ఇలా అందరూ ఫొటోస్ దిగుతున్నారు. మేము కూడా అలా ఫొటోస్ దిగామన్నమాట. ఇక ఈ సోదంతా పక్కన పెట్టి ఎవరో ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి చెప్తానన్నావు కదా, ఆ అసలు విషయం చెప్పమ్మా అని ఆలోచిస్తున్నారు కదా మీరు. చెప్తాను. ఎవరంటే ఇక్కడ కనిపిస్తున్న తనే సత్య గౌతమ్ గారు. తన గురించే మనం చాలా విషయాలు తెలుసుకోవాలి. అదేంటంటే తను ప్రస్తుతం చేసే వృత్తి వేరు, తన ప్రవృత్తి వేరు. వృత్తి చేసేది భుక్తి కోసమైతే ప్రవృత్తి మన మనస్సుకు నచ్చేది చేస్తామన్నమాట. అయితే దానికంటే ముందు మన తెలంగాణలో జరుపుకునే ఈ bathukamma పండగ విశిష్టత గురించి తన మాటల్లో కొంచెం విందాం మనం.
తెలంగాణలో bathukamma అంటే తెలంగాణ ఆడబిడ్డల ఆ, ఒక అస్తిత్వం. ఆటైనా పాటైనా సంతోషమైన బాధలైనా ఏవైనా సరే ఆ, తెలంగాణ ఆడబిడ్డలు ఆ రోజు కన్నవారి ఇంటికి వచ్చి ఆ, తొమ్మిది రోజులు ఈ పండగలో లీనమైపోయి ఆ, అదేవిధంగా చరిత్రకు సంబంధించినటువంటి అనేక అంశాలని పాటల రూపంలో గుర్తు తెచ్చుకుంటూ మహిళల వీరత్వం కావచ్చు, ధీరత్వం కావచ్చు, కష్టాలు కావచ్చు, సుఖాలు కావచ్చు, అన్నింటినీ కూడా మరిచిపోయి ఒక ధైర్యాన్ని నింపుతూ ముందుకు సాగాలి అని చెప్పేసి ఒక హితబోధన చేస్తూ జరిగే పాటల కోలాహలం కావచ్చు, ఆటలు కావచ్చు, సంతోషం కావచ్చు, తెలంగాణకి, తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటిది ఈ bathukamma పండుగ. ఖచ్చితంగా ఈ bathukamma పండుగ ఈ పదేళ్లలో, గతంలో bathukamma అని అంటే ఒక చిన్న చూపు, మన సాంప్రదాయాలంటే ఒక చిన్న చూపు, అదేవిధంగా మన ఆటన్నా పాటన్నా ఒక చిన్న చూపు. ఏది సమైక్య ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలైనటువంటి అణచివేతలకు గురైనటువంటి మన సంస్కృతిని, మనందరి సంస్కృతిని ఒక వెలుగు వెలిగించి అందరికీ కూడా దగ్గర చేసి మన ఆనందాన్ని మరింత రెట్టింపు చేసే వైపుగా కేసీఆర్ గారు అనేక రకాలుగా అనేక పథకాలని ఇవ్వడం జరిగింది. అందరూ పదేళ్ల కాలం పాటు చాలా సంతోషాలతో సుఖ సుఖంగా bathukamma పండుగను జరుపుకున్నాము. కానీ ఈ రెండేళ్ల కాలంలో ఆ ఆనందం ఏదైతే ఉందో కనిపించట్లేదు. కూడల్లో ఎక్కడ కూడలికి పోయినా bathukamma పేర్చి పది రోజులు కోలాహలంగా ఉండేది.
విన్నారు కదా తన మాటల్లో ఈ bathukamma పండగ సందడి ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము, అసలు ఈ bathukamma పండగ మన రాష్ట్రంలో ఎలా ప్రత్యేకత సంతరించుకుంది, ఎప్పటి నుండి ప్రత్యేకత సంతరించుకుంది, మనం బాగా జరుపుకుంటున్నాము అన్న విశేషాలు తన మాటల్లో విన్నాం కదా. అయితే తొమ్మిది రోజులు bathukammaను జరుపుకుంటాం కదా. ఈ తొమ్మిది రోజులు ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క రోజు bathukammaను పేర్చి పండగ చేసుకుంటారు. అయితే ఆ తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కో పేరు ఏంటంటే, మొదటి రోజు ఎంగిలిపూల bathukamma అంటారు, రెండవ రోజు అటుకుల bathukamma అంటారు, మూడవ రోజు ముద్దబంతి bathukamma అంటారు, నాలుగవ రోజు నానబియ్యం bathukamma అంటారు, ఐదవ రోజు అట్ల bathukamma అంటారు, ఆరవ రోజు అలిగిన bathukamma అంటారు, ఏడవ రోజు వేపకాయ bathukamma, ఎనిమిదవ రోజు వెన్నముద్ద bathukamma అంటారు, తొమ్మిదవ రోజు సద్దుల bathukamma అంటారు. ఇలా తొమ్మిది రోజులు bathukammaను పేర్చి పండగ చేసుకుని ఆ bathukammaని తీసుకువెళ్ళి నీళ్ళల్లో నిమజ్జనం చేస్తారు. అయితే ఇది ఒకప్పుడు ఎందుకు పెట్టారంటే, వర్షాకాలం వర్షాలు ఆగిపోయిన తర్వాత నీళ్లు అన్నీ కలుషితమైపోతాయి కాబట్టి ఆ నీటిని శుద్ధి చేయడం కోసం ఈ పువ్వుల్లో ఉండే ఔషధ గుణాలు శుద్ధి చేస్తాయని చెప్పి ఇలా bathukamma పండుగని సెలబ్రేట్ చేయడం మన పెద్దలు ఆచారంగా పెట్టారు. ఇలా bathukammaలందరినీ తీసుకువచ్చి లోపల నుండి ఇలా బయట పేర్చి ఒక్కొక్కటి పక్క పక్కన అన్ని పేర్చి అందరూ bathukamma ఆడడం ప్రారంభించారనమాట. ఇక ఇక్కడ సత్య గారితో పాటు bathukamma ఆడుతుంది రాధక్క అనమాట. ఈ రాధక్క సత్య నాకు చందన ద్వారా పరిచయం అయ్యారు. అయితే వీళ్ళు ఎందుకు ఎలా పరిచయం అయ్యారన్న విశేషాలతో ఇంకొక వీడియో చేస్తాను. ఆ విశేషాలన్నీ ఈ వీడియోలోనే చేస్తే ఈ వీడియో ఇంకా చాలా లెంతీ అవుతుంది కాబట్టి ఆ విశేషాలతో ఇంకో వీడియో చేస్తాను. అయితే ఇక్కడ సత్య గారి గురించి చెప్పాల్సింది చాలా ఉంది. ఈ సత్య గారు ఉమ్మడి పాలమూరు జిల్లాలోని కారుకొండ అనే ఊర్లో పుట్టిందనమాట. తను ఫిఫ్త్ క్లాస్ వరకు వాళ్ళ ఊర్లోనే చదువుకుంది. ఆ తర్వాత సిక్స్త్ క్లాస్ నుంచి పీజీ వరకు హాస్టల్లో ఉంటూ చదివింది. తాను ఇంగ్లీష్లో పిహెచ్డి చేసి డాక్టరేట్ కూడా పొందారు. అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఓయూలో వర్క్ చేశారు ఆరు సంవత్సరాలు. అయితే తను హాస్టల్లో ఉంటూ చదువుకోవడం వల్ల హాస్టల్లో ఉండే వసతులు ఏంటి, అసౌకర్యాలు ఏంటి ఇవన్నీ తెలుసు కాబట్టి బాలికలకి చదువుకోవడానికి లైబ్రరీ కావాలని, అలాగే స్విమ్మింగ్ పూల్ కావాలని చెప్పి వాళ్ళకవి సాధించి పెట్టారు. అంతేకాకుండా తన తోటి సహోద్యోగినులకు ప్రత్యేకమైన భవనం కావాలని చెప్పి పోరాడి అది కూడా సాధించి పెట్టారు. అయితే పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లుగా తను చదువుకునే రోజుల నుండే నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకున్నారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను తీర్చడానికి తాను ముందుండి ఆ సమస్య తీర్చేందుకు ప్రయత్నించారు. ఇది మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్ర పోరాటంలో తాను పాలు పంచుకున్నారు. అంటే ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ గారు పోరాడినప్పుడు ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పాత్ర ఎంతో మనందరికీ తెలుసు. ఆ సమయంలోనే తాను కూడా ఒక వింగ్లో ఉంటూ ఈ పోరాటం జరిపించారనమాట. అంతేకాదు, రాస్తారోకోలు, వంట వార్పు, దిష్టిబొమ్మల దహనం చేయడము ఇలాంటి కార్యక్రమాలలో కూడా తాను ముందుండి నడిపించారనమాట. అంతేకాకుండా ఎమ్మెల్సీకి పోటీ చేసి తొంభై మూడు మందిలో తాను పదమూడవ స్థానంలో నిలిచారు. అత్యధిక ఓట్లతో గెలిచారనమాట. అయితే తనతో పరిచయం అయిన తర్వాత తనతో ట్రావెల్ చేస్తుంటే తన గురించి కొన్ని మాటలు చెప్పాలనిపించి ఇవన్నీ చెప్తున్నానన్నమాట. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది, తన నవ్వు చూడగానే స్నేహం చివురిస్తుంది, తన చెంత చేరగానే స్వాంతన చేకూరుతుంది, తను మాట్లాడితే ఆప్యాయత కనిపిస్తుంది, భుజం తడితే ఊరట అనిపిస్తుంది. నేను ఇవి చెప్తుంటే మీకు అతిశయోక్తుల్లా అనిపిస్తున్నాయి కదా, కానీ నిజంగా తనని చూసిన ప్రతి ఒక్కరూ ఈ మాటలు చెప్పక తప్పదు. ఎందుకంటే తన మొహంలో ఎప్పుడు చిరునవ్వు ఉంటుంది. ఆ మొహంలో కోపం నేను ఎప్పుడు చూడలేదు. అంటే నేను ఎన్నో సంవత్సరాల నుంచి తనతో ట్రావెల్ చేయలేదు, కానీ తనతో ముప్పై సంవత్సరాల అనుబంధం ఉన్న రాధక్క, సత్య గారి గురించి చెప్పారు కాబట్టి నేను ఈ మాటలు చెప్పాలనిపించి చెప్తున్నాను. అంతేకాకుండా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలని రాజకీయాలలోకి వచ్చారని కూడా తెలుసుకున్నాను. ఆ మాటలు తెలుసుకున్న తర్వాత నాకు తనపై ఇంకా గౌరవం పెరిగింది. అయితే తాను ఉపాధ్యాయ ఉద్యోగాన్ని, ఆ వృత్తిని వదిలేసి రాజకీయాల్లోకి వచ్చారు. అయితే మామూలుగా మనలో చాలామంది ఎవరు తెలియకపోయినా నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, మీకు ఆ పని చేపించి పెడతాను, ఈ పని చేసి పెడతానని చెప్పి డబ్బులు గుంజే వాళ్ళని చాలామందిని చూస్తుంటాము. కానీ తను ఒక ప్రముఖ పార్టీలో ఆ పార్టీ పెద్దలతో ఉంటూ వాళ్ళతో ఎంతో అనుబంధం ఉన్నా కూడా నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని ఎవరికీ పెద్దగా చెప్పుకోరు. చాలా సాదాసీదాగా ఉంటారనమాట. తను ప్రజాసేవ చేయాలన్న ఆశతోనే వచ్చారు, కానీ డబ్బులు సంపాదించాలన్న ఆశతో తాను రాజకీయాల్లోకి రాలేదు అని తెలుసుకున్నాక తనపై గౌరవం పెరిగిందనమాట. అంటే డబ్బులపై ఆశ లేకుండా ప్రజలకి సేవ చేయాలి అని నిస్వార్థంగా సేవ చేయడానికి వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందుకే తాను కూడా వారిలో ఒకరు అని తెలుసుకున్న తర్వాత ఇలా చెప్పాలనిపించి చెప్తున్నాను తప్ప తనకు డప్పు కొట్టాలనో ఇంకోటి ఇంకోటో దాంతో ఈ వీడియో చేయట్లేదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం తనదని అర్థమైంది. ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ సత్యగారితో కొత్తగా ఒకరు జాయిన్ అయ్యారు చూడండి, తను రేణుకక్క అనమాట. తను వచ్చిన తర్వాత తన జోస్ చూసి నాకు కూడా ఆడాలనిపించి bathukamma నేను కూడా జాయిన్ అయ్యానమాట. రేణుకక్క జోస్ చూసి సైలెంట్గా నేను వీడియోలు తీసుకుంటూ ఒక పక్కకు ఉన్న నేను కూడా అందులో జాయిన్ అయ్యి నేను కూడా bathukamma ఆడాను అనమాట. బాగా ఎంజాయ్ చేశాము.
ఇక అలా మేమందరము bathukamma బాగా ఆడిన తర్వాత ఇంకా మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. మరి సాయంత్రం అయిపోయింది, చీకటి అవుతుందని చెప్పి మేము బయలుదేరాము. ఇంకా వాళ్ళు సత్య వాళ్ళందరూ అక్కడే ఉన్నారనమాట. ఇంకా అయితే ఇలా bathukamma ఆడి పాడి బాగా ఎంజాయ్ చేసాము. అయితే అప్పుడెప్పుడో జరిగిన bathukamma పండుగ వీడియో విశేషాలు ఇప్పుడు ఇంత లేట్గా అప్లోడ్ చేస్తున్నానని తిట్టుకోకండి, ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉండి ఈ వీడియో అప్లోడ్ చేయడంలో ఆలస్యమైంది. అయితే లేట్ అయినా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను, ఒక మంచి వ్యక్తి గురించి మీకు చెప్పాను అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో లేట్ చేసినా నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది, ఒక మంచి వ్యక్తి గురించి మీ అందరికీ చెప్పాను అన్న తృప్తి ఉంది. అయితే ఫైనల్గా మీకు ఒక విషయం చెప్తున్నాను. మన ఛానల్లో సత్య గౌతమ్ గారితో ఒక ఇంటర్వ్యూ తీసుకోవాలని ఉంది. తన ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే అంతలోపు ఇంకా వ్లాగ్స్ చేయరా అనుకోకండి, మన వ్లాగ్స్ రొటీన్గా వచ్చే వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి. అయితే తన ఇంటర్వ్యూ కోసం ఎదురు చూడండి, కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.